మాజీ ముఖ్యమంత్రి Konijeti Rosaiah పేరును దుర్వినియోగం చేస్తూ తన భూమిలో అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారని బాధితులు అసద్ పటేల్ అన్నారు. భూ అక్రమదారులు రేణిగుంట్ల శ్రీదేవిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ సీఎం రోశయ్య కుటుంబ సభ్యురాలుగా తప్పుడు వివరాలు ఇచ్చి అధికార హోదా పొందాలని శ్రీదేవి ప్రయత్నిస్తున్నట్లుగా తెలిపారు. అక్రమంగా భూమిని కబ్జా చేసి తన భూమిలో యాభై ఏడులో చూపిస్తూ జీహెచ్ఎంసీ నుంచి పర్మిషన్లు పొంది ఐదు అంతస్తుల నిర్మాణం చేపట్టిందన్నారు. ఇక అధికారులను తప్పుదోవ పట్టించి కలెక్టర్ నుంచి ఎన్ఓసీ సైతం తెచ్చిందని బాధితులు ఆరోపించారు. ఇక అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేస్తున్నా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా చర్య తీసుకోకపోతే తాము ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
శ్రీదేవి అని ఒక లేడీ, ఆమె తప్పు పేర్లు రోశయ్య సార్ వాళ్ళ పెద్దవాళ్ళ పేరు వాడుకొని లంచాలు ఏమేం చేసింది మాకైతే తెలియదు, కానీ ఇల్లీగల్ గా ఉన్న డాక్యుమెంట్ల మీద మొత్తము పర్మిషన్లు తీసుకొచ్చి సర్వే నంబర్ థర్టీ టూ కు డాక్యుమెంట్లకు సంబంధించిన ఏ డాక్యుమెంట్ ప్రాపర్ గా లేదు, బౌండరీస్ కూడా ప్రాపర్ గా లేదు. ఆమె కాగితాల్లో సర్వే నంబర్ థర్టీ టూ అనేది అంబీడ్ చెరువు అని రెవెన్యూ రికార్డ్ చూపెడుతుంది. ఆ రెవెన్యూ రికార్డ్ ప్రకారం మండల్ వాళ్ళు ఎట్లా పర్మిషన్ ఇచ్చినారు, కలెక్టర్ ఎంఆర్ఓ ఆర్డీఓ వాళ్ళు వితౌట్ ఇన్వెస్టిగేషన్ చేసి అది పర్మిషన్ ఇచ్చింది. నేను ఈ ప్రభుత్వ గవర్నమెంట్ తో నేను చేస్తున్నాను, నాకు న్యాయం చేయాలని. డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర పోతే కూడా మాకు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఆమె రోశయ్య మర్మరాలు, రోశయ్య మేనకోడలని అట్లా చెప్తే నేను రోశయ్య సార్ దగ్గర పోయి స్వయంగా ఆయన ఇంటికి పోయి తెలుసుకున్నాను. శివ సుబ్బారావు సాబ్ అని ఆయన స్వయం కొంత కొడుకుతో తెలుసుకున్నాను. ఆ గౌరవమైన రోశయ్య సార్ పేరు వాడుకొని, తప్పుగా వాడుకొని అందరిని బెదిరించి, మమ్మల్ని బెదిరించి అందరి మీద కంప్లైంట్లు కేసులు పెట్టి ఇలాంటి తప్పు డాక్యుమెంట్ మీద పర్మిషన్లు తీసుకొచ్చింది. ఇది క్యాన్సల్ కావాలి, లేకపోతే దీని మీద అప్పుడు వరకు చేయాలి. నేను కోర్టు ఎందుకు పోలేదంటే ప్రెస్ మీట్ అయిన తర్వాత మా పెద్దలతో అందరితో అడిగిన తర్వాత ప్రెస్ మీట్ అయిన తర్వాత నేను కోర్టు కూడా పోతున్నా.